హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బుధవారం వ్లాగ్ అండి. బుధవారం నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎక్కడ మ్యూట్ అనేది చేయలేదండి, ఎందుకంటే పక్షుల అరుపులన్నీ కూడా మీరు కూడా వినాలి కదా అనేసి నేను ఎక్కడ మ్యూట్ చేయలేదు. అలాగే మన వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఒక లైక్ అనేది నాకు చాలా విలువైందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.
అలాగే
ఈరోజు పొద్దుటే మా బాబుకి బాక్స్ అయితే పెట్టేసి తన్ని పంపించేసిన తర్వాత నేను ఇలా కిందకు వచ్చానండి. డైలీ కూడా నేను ఇలా కిందకు వచ్చి మొక్కలను చూసుకుంటూ ఉంటానండి. ఇలా మొక్కలను చూడగానే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తాయి. నన్ను చూడగానే అవి అలా నవ్వుతూ పలకరిస్తున్నట్టు అనిపిస్తాయండి. మొక్కలతో కాసేపు మాట్లాడుకుంటూ ఉంటాను నేను. ఏం మాట్లాడతావు అని అనుకుంటే కనుక నేనైతే పువ్వుల మొక్కలు అనుకోండి, ఎప్పుడు పూస్తావు నువ్వు అని అడుగుతానండి. అదే పళ్ళు మొక్కలు అనుకోండి, ఎప్పుడు కాస్తావు అని అడుగుతానండి. అలా నవ్వుతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి నాకు మొక్కలు కూడా. ప్లీజ్ మీకు ఒకటి చెప్తానండి, నా వెనకాల ఏమైనా నాయిస్ వినిపించినా అలాగే పక్షులు సౌండ్లు వినిపించినా ఏమనుకోకండి. ఎందుకంటే నాయిస్ అంటే మాకు ఇల్లు వెనకాల కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, సౌండ్ అనేది వస్తుంది. అలాగే పక్షులు కూడా సౌండ్ చేస్తూ ఉంటాయండి. మాది విలేజ్ కదా, పక్షుల సౌండ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏమనుకోకండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే నేను మా ఇంటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇప్పటి వరకు వెళ్ళలేకపోతున్నాను. అప్పుడే మూడు రోజుల నుంచి రెడీ అవుతున్నాను, ఆగిపోతున్నాను, రెడీ అవుతున్నాను, ఆగిపోతున్నాను. ఇవాళ అలా కాదు, ఎలా అయినా సరే ఖచ్చితంగా వెళ్ళాలని అయితే అనుకుంటున్నానండి. ఇప్పటికే టైం చూస్తే పన్నెండు అయిపోయింది. నేను ఎప్పటికి వెళ్ళి ఎప్పటికి వస్తానో కూడా తెలీదు. ఇంక వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ అయితే వచ్చేసింది. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఆగడం అయితే నా వల్ల అవ్వదు, ఇంకా ఆగలేను. ఇంక సరే అనేసి మా బాబుకి ఎలాగా పొద్దుట బాక్స్ కూడా చేశాను. బాక్స్లోకి అయితే ఎగ్ కర్రీ అయితే చేశానండి. మా వారికి మా బాబుకి కూడా చేసి పెట్టేశాను. చేసిన తర్వాత ఇదిగోండి గిన్నెలన్నీ కూడా తోమేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మా బాబు వెళ్ళిన అయితే నేను ఇల్లు అయితే ఊడ్చానండి. ఒక గంట ఆగిన తర్వాత అయితే ఊడుస్తాను. ఈ లోపు మొక్కలన్నీ కూడా చూసుకుంటూ వస్తాను. ఇంకా మా బాబు వెళ్ళిన తర్వాత మొక్కలను కూడా పలకరించిన తర్వాత నేను పైకి వచ్చి ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేసుకున్నానండి. ఊడ్చుకున్న తర్వాత బట్టలు అన్నీ కూడా ఆరబెట్టేసుకున్నాను. ఆరేసి లోపు మా వారైతే ఇంకా పూజ అయితే చేసేసుకున్నారండి. మేము ఎప్పుడు డైలీ సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకుంటాం. డైలీ దీపారాధన అయితే చేసుకుంటామండి. ఇంకా మా ఇంటికి వెళ్తున్నాను కదా, ఎలాగ కాయగూరలు అయ్యి ఎలాగ నేను పండిస్తున్నాను కదా అనేసి ఇదిగోండి బెండకాయలు అయితే అయినాయి. బెండకాయలు ఒక కేజీ ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఓ బెండకాయలు, అదే అలాగే గోంగూర, మా మరదలకి గోంగూర అంటే చాలా ఇష్టం అండి. ఇంకా గోంగూర అలాగే బీరకాయ అయితే ఒక బీరకాయ అయితే కాసింది, ఇంకోటి అయితే అవుతూ ఉన్నదండి. అయినా సరే కట్ చేస్తాను అనమాట. ఇంక ఇవి ఇవి పట్టుకుని వెళ్తానండి.
ఇంక
ఈలోపు ఇంకా టైం చూస్తే ఒంటి గంట అయిపోయింది. ఇంకెలాగో భోజనం టైం అయిపోయింది కదా అనేసి నేనైతే ఆకలేస్తుంది కదా అని కొంచెం అన్నం అయితే తిని వెళ్తున్నానండి. నేనైతే వస్తానట్టు అస్సలు మా మరదలకి అసలు తెలియదండి, చెప్పలేదు. చెప్పాను అనుకోండి ఇంకా ఫోన్ చేసి తినేస్తూ ఉంటుందండి. ఎక్కడున్నావు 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 అనేసి ఇంకా అన్నిసార్లు అలా అడిగితే వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. అందుకే ఇంక చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నాను అనమాట. ఎలా వెళ్ళిన తర్వాత తన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడాలి. మీకు కూడా వెళ్ళిన తర్వాత తన ఎక్స్ప్రెషన్ అనేవి వినిపిస్తాను, వినండి. అలాగే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయానండి నేను. ట్రైన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నానండి. కాకపోతే ట్రైన్ ఇంకా టైం పడుతుందంట, ఒక గంట పడుతుంది అని అన్నారు. ఇంకా సర్లే అనేసి బస్కి అయితే స్టార్ట్ అయిపోయానండి. మా ఇంటికి కూడా వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు మా మరదల రియాక్షన్ చూపిస్తాను చూడండి.
వదిన ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే నీకు చెప్పకుండా వచ్చాను నేను. చూసారు కదండి, మా మరదలను అయితే సర్ప్రైజ్ చేశాను. కానీ మా మరదలు తలుపు పక్క నుంచి చూస్తుందంటండి, ఎవరేళ్ళో ఇలా తలుపు కొడుతున్నారో తీనా మా అన్న అన్నట్టు చూస్తుందంటండి. నేనని అనుకోలేదంట, అంటే నేను వస్తున్నట్టు చెప్పలేదు కదండి. ఇంకా మా మరదలు అయితే ఎలా
చెప్పకుండా వచ్చానని కొంచెం ఫీల్ అయిందండి మా మరదలు, అయినా పర్వాలేదు.
అయితే మా అమ్మ వాళ్ళది దేవుడు కదండి. ఇలా పూజ అయితే మా నాన్నగారు చాలా ఇదిగా చేస్తారు, అంటే చాలా ఎక్కువసేపు పూజ అనేది చేస్తారు. ఆయన దేవుడి గది అనమాట. ఇప్పుడు మా మరదలు ఏముండింది ఏంటనేది కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి, మా మరదలు అయితే ఏముండవు అని అంటే పలావ్ చేసిందంటండి. పలావ్ చేశాను, దాంతోపాటు చికెన్ కర్రీ ఒకటి చేశానని అంది. నువ్వు వస్తున్నావు అని తెలిస్తే నేను ఏమైనా తెప్పించి వండుతును, నువ్వు ఇలా చేస్తావు అని అనుకోలేదని ఫీల్ అవుతుందండి. నువ్వేం అలా ఫీల్ అవ్వక అనేసి అంటున్నాను, అయినా సరే ఊరుకోవట్లేదు తను. ఇంకా తను ఇంక భోజనం చేయమంటుంది, కానీ ఇంకా భోజనం చేసే అంత ఇది కూడా లేదండి. అంటే నాకు ఇంకా ఆకలి వేయట్లేదు, ఇంకా ఇంకా నేను ఇప్పుడు తిననులే, వెళ్ళే ముందు ఏమైనా తింటానులే అని చెప్పానండి. ఇంకా నాకు అలా అయితే అయిపోయిందండి. ఇక్కడ ఇటువంటి పాలు అయితే పెట్టిందండి, అనుకోకుండా మూత తీసాను, అదేమో వంగిపోయింది అనమాట పక్కకి, కొన్ని పాలు అయితే ఒలిగిపోయినాయండి. అలా ఇదిగోండి, ఇది మా చింతల్లి అండి, అంటే మా తమ్ముడు వాళ్ళ పాప అన్నమాట. దీంతోనే సరదాగా ఆడుకుంటూ కాసేపు టైంపాస్ అయితే చేశాను. ఇదిగోండి, ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది. మా ఫ్రెండ్ శారీ వర్క్కి అయితే తీసుకొచ్చానండి వర్క్కి ఇవ్వడానికి. ఇంకా తన శారీ నా శారీ కూడా వర్క్ అనేది ఇవ్వాలి. ఇదిగోండి, ఇంకా మా ఇంటి నుంచి వర్క్ ఇవ్వడానికి అయితే బయలుదేరుతున్నాను. మరదలు కూడా ఏదో షాపింగ్ అనేది చేయాలంటుందండి, పిల్లలకి ఏయో తీసుకోవాలంట. సరే అయితే అనేసి తను కూడా ఇంకిద్దరం కూడా వెళ్తున్నామండి. పాపను తీసుకుని అయితే వెళ్తున్నాము ఇంకిద్దరం. నేను వర్క్ అది వర్క్ దగ్గర శారీస్ ఇచ్చేసి అప్పుడు మేము షాపింగ్ అనేది వెళ్తామండి. ఈ షాపింగ్ ఏంటనేది కూడా చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఈ షాపింగ్ అందరికీ తెలిసిన షాపింగేనండి. అంటే షాప్ పరంగా తెలియకపోయినా ఈ సామానం చూసేసరికి అందరూ గుర్తుపట్టేయచ్చు. ఇది పది రూపాయల షాప్ అండి. పది రూపాయల షాప్లో అన్ని రకాల వెరైటీలు ఉంటాయి కదా. ఇప్పుడు ఇదివరకు అంటే పది రూపాయలకి అన్నీ వచ్చేయండి. అంటే క్లిప్లు, బ్యాండ్లు, ఇలాగ డబ్బాలు లాంటి చిన్నవన్నీ కూడా పది రూపాయలకి వచ్చేయండి. ఇప్పుడు పది రూపాయల షాపులోనే యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు అలా అని పెట్టేశారండి. పైన బోర్డు మాత్రం పది రూపాయల షాప్ అని పెడుతున్నారు. లోపలికి వెళ్తుంటే అన్నీ ఎక్కువ రేట్లే.
ఇంకా మా మరదలు పిల్లలకి స్నాక్స్ బాక్సులు అయితే తీసుకుందండి. అవన్నీ కూడా చూపిస్తాను. ఇలా వీడియో తీస్తూ ఉండగా ఆ షాప్లో అతను చూసి వీడియో తీస్తున్నారు ఏంటి మేడం, తీయొద్దండి వీడియో అని అన్నాడు. ఇంకా అన్నంటే అన్న వెంటనే నేను ఇంకా వీడియో అయితే ఆఫ్ చేసానండి. ఇంక ఈ వీడియోలు కూడా చూసి డిలీట్ చేసేస్తారేమో అనుకున్నాను. ఇంక నేను తీయలేదండి అని చెప్పాను. ఇంకా చెప్పి తర్వాత అయితే ఇగోండి మేము తీసుకుని అయితే చూపిస్తాను చూడండి. అసలు నిజంగా ఈ అన్నీ కూడా నేను ఒకప్పుడు కొన్నప్పుడు అన్నీ కూడా ఇవన్నీ నేను తీసుకున్నన్ని పది రూపాయలేనండి. ఇప్పుడు రేట్లు చూడండి, చాలా ఎక్కువ రేట్లు అయితే చెప్పారు. పిల్లలకైతే స్నాక్స్ బాక్సుల కింద అయితే ఇవి తీసుకున్నామండి. ఇవి బాగుంటే మంచి గ్రిప్ ఉంటే బాక్సులు అయితే మూత చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుందండి. ఇవి ఒకప్పుడైతే పది రూపాయలండి, ఇప్పుడు పదిహేను రూపాయలు అంట బాక్స్ వచ్చి. ఇలా రెండు బాక్సులు అయితే పిల్లలిద్దరికీ తీసుకుందండి మా మరదలు. అలాగే ఇందులో నేను తీసుకున్న సామాను కూడా ఉన్నాయి, కూడా చూపిస్తాను చూడండి. ఇదేమో లెమన్ పిండుకునేదండి. ఇది లెమన్ పిండుకునేది. ఇది రేట్ కూడా పదిహేను రూపాయలు, పదిహేను కాదు ఇరవై రూపాయలు అనుకుంటా అండి. ఇది ఒక ఇరవై రూపాయలు అనమాట. చాలా ఎక్కువ రేట్లు అయితే చెప్తున్నారండి బాబు. దీనికన్నా మామూలుగా ఫ్యాన్సీ షాపులు ఉంటాయి కదా, అందులోనే కొనుక్కోవచ్చు అని అనిపించింది. ఈ చాక్ అయితే పదిహేను రూపాయలు అంటండి, ఇదివరకు పది రూపాయలు. కానీ రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇదివరకు పది రూపాయలు, ఇప్పుడు పదిహేను రూపాయలు. అన్ని రేట్లు అలా పెంచేశారండి. ఇంకా ఆ మాత్రం దానికి బోర్డు పెట్టుకోవడం ఎందుకు చెప్పండి అసలు వీళ్ళు. ఇదిగోండి ఈ గరిటె ఉంది కదా, ఈ గరిటి పది రూపాయలేనండి. ఇది కూడా పదిహేను రూపాయలు. మొత్తం నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు అలా అయితే ఉన్నాయి. ఇందులో పది రూపాయలకి ఏదైనా వచ్చింది అంటే ఇది ఒకటి వచ్చిందండి, సమోసా చేసుకునేది. ఇది పది రూపాయలు అంట. ఇది అంత గ్రిప్ అనేది ఏమీ లేదు. ఇంకా నేనైతే ఈ సామాను అయితే తీసుకున్నానండి. ఇదేమో వాటర్ పైప్కి పెట్టుకునేది. ఇది ట్వంటీ రూపీస్ ఎంతో చెప్పారు, ట్వంటీ అనుకుంటా అండి. ఇదే రెండు కచ్చి అదే కచ్చీఫ్లు, ఇవి పది రూపాయలు ఒక్కోటి. బాగున్నాయి కచ్చీఫ్లు అయితే చాలా బాగున్నాయి. ఇవండి సామాను తీసుకుని మొత్తం ఇట్లా అన్నిటికీ కూడా టూ హండ్రెడ్ ఎంతో పడింది. ఇలా అయితే సామాను తీసుకున్నామండి. ఇంకా మా మరదలు పిల్లలకి బాక్సులు తీసుకోవాలని అనుకుంది, పిల్లలిద్దరికైతే బాక్సులు తీసుకుంది. ఇంకా నేనైతే ట్రైన్కి అయితే బయలుదేరిపోయానండి. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. మా అబ్బాయి వచ్చేటప్పటికి వెళ్ళిపోవాలనుకున్నాను, తనైతే వచ్చేసాడంట. నేనైతే ట్రైన్కి అయితే వెళ్ళిపోయానండి. ట్రైన్ అందుతుందా లేదా అనుకున్నాను, బాగానే అందింది. ఇంకా ట్రైన్ ఎక్కి అయితే మా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను తీసుకున్న సామాను చూపిస్తున్నాను. ఇదిగోండి నేను తీసుకున్న అయితే అన్ని సామాన్లు ఇవి అయితే తీసుకున్నాను.
ఇంకా వంట అయితే చేయాలండి. మా వారిని అడుగుతాను, వంట చేయమంటే వంట చేస్తాను, లేదంటే టిఫిన్ వేయమంటే టిఫిన్ వేస్తానండి. మా మరదలు అయితే బిర్యానీ పెట్టిస్తానంది, నేనే వద్దన్నానండి. ఇంకా చాలా బ బట్టలు అయితే ఉన్నాయి, బట్టలన్నీ మడత పెట్టుకోవాలండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే కనుక షేర్ చేయండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి.